పెద్దనా పాప పారిపోయింది చూడు, కనిపించు ఆ పాప. ఈ పాప ఫోటో చూసి చెప్పు, ఎడ కనిపించిన ఆ పాప నీకు?
ఏడ కనపడలేదా?
కాదు ఒకసారి సరిగ్గా చూడు.
కనపడుతుందా?
పదివేలు ఇస్తామా? ఆ చెయ్యి చెయ్యి
ఏ కనపడదు కదా.
చేది
ఇప్పుడు చూడు.
నా నేనే కదా, నా నేనే కదా.
అటు చూడు, ఆ చీర వేసుకొని నగలన్నీ తీసుకొని వెళ్ళిపోయింది బాబు అట్లే.
ఏమో తెలియదబ్బా, చూడలే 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 చూడలేదబ్బా.
చూడు పెద్దనా, దగ్గర నుంచి ఈడే తిరిగిందంట. కాదు పోలీసులు చెప్పినారు ఈడే తిరుగుతుంది అన్నారు.
మిమ్మల్ని రైటే, నీ నాకేం తెలుస్తుంది?
చూసి చెప్పు,
కాదు ఎన్ని గంటలకు చూసింటి నువ్వు?
చూసదు అయ్యే నేను చూడలేదబ్బా.
ఏంటికి చూడలే?
ఏంది చూడలే?
అది చూ నా ఏంటి అట్లా అవుతావా?
చూడు పెద్దనా, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ప్రేమించుకున్న వారు విడిపోవడం, కోర్టు సమస్యలు, చాలామందికి అనేక రకాల సమస్యలు అయితే ఉంటాయి. సో వీటన్నిటికీ ఒక మంచి పరిష్కారం అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే అన్నిటికీ ఒకే ఒక పరిష్కారం, సమ్మక్క సారక్క జ్యోతిషాలయం అనమాట. సో ఇందులో గురూజీ గారు ఖచ్చితంగా మీకు జరగబోయేది చెప్తారు. మీ సమస్యలన్నీ గురూజీ గారికి చెప్పారనుకోండి, ఆయన సమస్యలన్నింటినీ తీసుకొని పోయి దేవత దగ్గర తీసుకువెళ్ళి ఆ పూజలు చేసి జరగబోయేది ఏంటి, ఏం జరుగుతుంది అనేది అనేది చెప్తారనమాట. సో గురువు గారిని నమ్మి కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు పరిష్కారం అనేది తెలియజేస్తారు వాళ్ళు. ఫోన్ ద్వారా కూడా జాతకం చెప్తారనమాట. మరిన్ని వివరాల కోసం ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి గైస్. ఎక్కడైనా చూసినావా నా పాపను?
ఎలా చూసినావా? పదివేలు ఇస్తారంట చూడు. చైతి బాగా చూడు.
ఒకటేడు ఉన్నట్లున్నాడు, ఒకటేడు ఉన్నట్లున్నాడు.
మగపిల్లాడే తప్పిపోయినాడు.
ఆడలేరు పోయి ఇట్లా వాళ్ళు.
ఉదయం ఏడు గంటలకు.
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు అన్న, పెళ్లి కూతురు పెట్టిన.
అవునా? అంటే పాప ఆరు గంటలు లేచిపోయింది. ఏమన్నా రుచి ఏమన్నా బాడికి ఏమన్నా చెప్పిండ్రా నీది?
లేదా
లేదా వాళ్ళని తీసుకొని పోయాక మరి వాళ్ళని తీసుకొని పోయాక మరి ఆడకి ఆడ కనిపించలేదా నీకు?
అంటే నీ తిక్కులేసి కూడా అయిపోయినా నేను నా మాకమే దాంట్లో కానొస్తుంది.
ఏ ఏ ఆడకి ఆడ కనిపించలేదా నీకు?
అంటే నీ తిక్కులేసి కూడా అయిపోయినా నేను నా మాకమే దాంట్లో కానొస్తుంది.
ఏ ఏ
ఈ పాప ఏమన్నా కనిపించిందనా ఏడన్నా? రెండు రోజులా కనబడక
ఏం చూడలేదన్నా,
చూడన్నా అట్లా రెండు రోజులు ఆయన అబాబా పెళ్ళి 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 పెళ్లి డ్రెస్
చూడలేదు, చూడండి చూడండి,
ఎప్పుడైనా పాప
అవన్నీ
చూడలేదన్నా, చూడలేదన్నా, చూడలేదు నేను,
లేచిపోయింది. ఆడ చూడపా ఆరు గంటలకు పోయింది. కాదు ఆరు గంటలకు ఎవరితో పోయింది?
అన్నా అట్లా దగ్గర నుంచి చూడనా,
చూడలేదనా ఏమనే, చూడలేదనా ఏమనే.
దగ్గర నుంచి చూడు
అయ్యయ్యో చూడలే తండ్రి,
చూడు కాదు అట్లా కనబడినా కనబడిస్తుంది,
ఎవరు మరి ఆడ ఉండేది?
ఎవరో ఏమో నాకు తెలియదు.
అట్లా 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 కనిపిస్తానన్నా కనిపిస్తుంది.
చూడలేదనా, చూడలేదనా.
కాదు నువ్వే చెప్పినావు కదా పాప లేచిపోమని.
నేనేం లేదు, బాగున్నా కానీ పోతావులే,
కాదు ఎవరితో పంపించినావు?
పెళ్ళి పెళ్ళి చేస్తా పెళ్ళి చేస్తా అన్నావంట.
పోతావులేదా అక్కడ?
పెళ్లి చేస్తాను నేను పాప నేను పాప.
పెళ్లి చేసినాను, నాగోలు చేయను, అన్ని చేసినాను పా. పెళ్లి చేసినాను, నాగోలు చేయను, అన్ని చేసినాను పా.
పెద్దయినా పెద్దయినా ఈ పాపని ఏమైనా చూసినావా పెద్దయినా?
లేదబ్బా,
చూడు పెద్దనా, అదే పెళ్ళి ఉంది పెద్దనా. బాబాయ్ చెప్తురా బాబాయ్, రెండు రోజులు ఆయా కనబడక.
చూడలేదు చూడలేదు.
కాదు పెద్దయినా, పాప పెళ్లి చేస్తా అంటే లేచిపోయింది. మాకు అది కనిపించడంలే. నీకేమైనా కనిపించినా ఈ ఏరియాలో తిరిగేది కాదు.
లేదు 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 లేదు,
చూడు పెద్దనా, దగ్గర నుంచి చూడు, ఏమన్నా చూడు, నీకు ఏడన్నా చూసినట్టుందా?
ఉండు. ఈ ఏరియాలో ఏమన్నా తిరుగుతుందా ఆడన్నా?
చూడలేదు చూడలేదు నేను.
చూడలేదా? మరి ఎవరు ఆడా?
ఏం తెలుసు నాకేం తెలుసు.
అది చూడు, మీసాలు ఉన్నాయి. కాదు, ఆ బాయ్ ఏ ఊరు?
చూసి చూడు పెద్దనా, అట్లా దగ్గర నుంచి దగ్గర నుంచి చూడు.
చూడలేదు.
ఏడ.